Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అండి. అదే అండి, 2025 సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీన నూతనంగా భారత్లో కొన్ని రామ్సర్ సైట్లను అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఏ ఏ రాష్ట్రాలలో ఈ యొక్క నూతన రామ్సర్ సైట్లను గుర్తించారు, వాటి యొక్క పేర్లు, అదేవిధంగా ప్రపంచంలో అత్యధికంగా రామ్సర్ సైట్లు కలిగిన దేశాల జాబితా, అదేవిధంగా భారత్లో అత్యధిక రామ్సర్ సైట్లు కలిగినటువంటి రాష్ట్రాలు, అదేవిధంగా ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం యొక్క ఇతివృత్తం గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. అందులో భాగంగా 2025 ఫిబ్రవరి 2వ తేదీ అండి, 2025 ఫిబ్రవరి 2వ తేదీన భారత్లో మరొక 4 రామ్సర్ సైట్లను అయితే గుర్తించారు. మీకు అందరికీ డౌట్ రానే వచ్చింది, ఫిబ్రవరి 2వ తేదీనే 4 రామ్సర్ సైట్లను గుర్తించడానికి కారణం ఏంటి అంటే, ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 2వ తేదీని మనం ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం లేదా వరల్డ్ వెట్లాండ్ డేగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని 2025 ఫిబ్రవరి 2వ తేదీన భారత్లో మరొక 4 రామ్సర్ సైట్లను గుర్తించడం జరిగింది. అయితే వాటిని ఏ ఏ రాష్ట్రాలలో గుర్తించారు అంటే మాత్రం కేవలం 3 రాష్ట్రాలలో ఈ యొక్క 4 రామ్సర్ సైట్లను అయితే గుర్తించడం జరిగింది. అందులో 2 రాష్ట్రాలలో తొలిసారిగా రామ్సర్ సైట్లు గుర్తించడం జరిగింది. అందులో భాగంగా సిక్కిం అండి, సిక్కింలో ఒక రామ్సర్ సైట్ను గుర్తించారు. జార్ఖండ్లో ఒక రామ్సర్ సైట్ను గుర్తించారు. తమిళనాడులో 2 రామ్సర్ సైట్లను గుర్తించారండి. ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన అంశం ఏంటి అంటే, సిక్కిం మరియు జార్ఖండ్లో ఇంతవరకు కూడా ఎలాంటి రామ్సర్ సైట్ అయితే గుర్తించలేదు. తొలిసారిగా 2025 సంవత్సరంలో గుర్తించడం జరిగింది. కాబట్టి ఎగ్జామినర్ ఇక్కడి నుంచి ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. కాబట్టి సిక్కింది మరియు జార్ఖండ్లో గుర్తించినటువంటి రామ్సార్ సైట్ల పేరునైతే తప్పనిసరిగా గుర్తుంచుకోండి, ఓకేనా? అయితే ఈ యొక్క 4 రామ్సార్ సైట్లను గుర్తించక ముందు భారత్లో ఉన్నటువంటి రామ్సార్ సైట్ల సంఖ్య వచ్చేసి 85 ఉండడం జరిగాయండి. అయితే ఈ యొక్క 4 రామ్సార్ సైట్లను జోడించడంతో భారత్లో ఉన్నటువంటి రామ్సార్ సైట్ల సంఖ్య ప్రస్తుతం 89 అండి. ఈ యొక్క డిజిట్ను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. భారత్లో ఉన్న ప్రస్తుతం రామ్సార్ సైట్ల సంఖ్య ఎంత అంటే 89 అండి. 8 తర్వాత వచ్చేది 9 అండి. ఆ విధంగా గుర్తుంచుకోండి తప్పనిసరిగా. ఇక్కడ నుంచి అయితే ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఈ యొక్క 4 నూతన రామ్సర్ సైట్లను కలిపి భారత్లో రామ్సర్ సైట్ల సంఖ్య ఎంత అనుకున్నాం? 89 అనుకోగా ఈ యొక్క 89 రామ్సర్ సైట్లు అనేవి ఎన్ని హెక్టార్ల విస్తీర్ణంలో ఉండడం జరిగిందంటే 1.359 మిలియన్ హెక్టార్ల విస్తీర్ణంలో ఈ యొక్క 89 రామ్సార్ సైట్లు అనేవి ఉండడం జరిగిందండి. అయితే ప్రస్తుతం భారత్లో అత్యధికంగా రామ్సార్ సైట్లను కలిగినటువంటి రాష్ట్రాలు ఏవి అని కూడా ఎగ్జామినర్ అడుగుతాడు. కాబట్టి భారత్లో అత్యధికంగా రామ్సర్ సైట్లు కలిగినటువంటి రాష్ట్రంగా మొదటి స్థానంలో తమిళనాడు ఉండడం జరిగింది. ఈ యొక్క తమిళనాడు రాష్ట్రంలో ఏకంగా 20 రామ్సర్ సైట్లను అయితే గుర్తించారండి. నూతనంగా గుర్తించిన వాటితో కలిపి తమిళనాడులో మొత్తం రామ్సర్ సైట్ల సంఖ్య 20 అని గుర్తుంచుకోగా, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ అనేది ఉండడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఏకంగా 10 రామ్సర్ సైట్లను అయితే గుర్తించారండి. మనకు అభ్యర్థులకు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, భారత్లో అత్యధిక రామ్సార్ సైట్లను కలిగినటువంటి రాష్ట్రం ఏది అంటే తమిళనాడు అని గుర్తుంచుకోండి. రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక ప్రపంచంలో అత్యధికంగా రామ్సార్ సైట్లను కలిగినటువంటి దేశాల జాబితాలో భారత్ అనేది మూడవ స్థానంలో నిలవడం జరిగిందండి. ఎన్నవ స్థానం అంటే మూడవ స్థానం అని గుర్తుంచుకోండి. మొదటి స్థానంలో యునైటెడ్ కింగ్డమ్ అండి, బ్రిటన్ అని చెప్పుకుంటాం. యునైటెడ్ కింగ్డమ్ ఏకంగా 175 రామ్సార్ సైట్లను అయితే కలిగి ఉండడం జరిగింది. ఇక రెండవ స్థానంలో మెక్సికో దేశం అండి, దాదాపుగా 142 రామ్సార్ సైట్లను కలిగి ఉండగా, మూడవ దేశంగా భారత్ ఏకంగా 89 రామ్సార్ సైట్లతోటి అత్యధికంగా రామ్సార్ సైట్లను కలిగినటువంటి దేశాల జాబితాలో మూడవ స్థానంలో ఉండడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భారత్లో అత్యధిక రామ్సార్ సైట్లను కలిగినటువంటి రాష్ట్రం వచ్చేసి తమిళనాడు అండి. ప్రపంచంలో అత్యధిక రామ్సార్ సైట్లను కలిగినటువంటి దేశం వచ్చేసి యునైటెడ్ కింగ్డమ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక నూతనంగా గుర్తించినటువంటి 4 రామ్సార్ సైట్ల గురించి అయితే ఇక్కడ డిస్కస్ చేయబోతున్నామండి. తప్పనిసరిగా వాటి పేర్లను అయితే గుర్తుంచుకోండి. సిక్కిం రాష్ట్రం నుంచి తొలి రామ్సార్ సైట్గా గుర్తించినటువంటిది ఏంటి అంటే కెచియో పాల్రీ వెట్లాండ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కెచియో పాల్రీ వెట్లాండ్ వచ్చేసి సిక్కిం రాష్ట్రంలో గుర్తించడం జరిగింది. ఇది ఎక్కడ ఉంది సిక్కిం రాష్ట్రంలో అంటే పశ్చిమ సిక్కిం జిల్లాలో ఉన్నటువంటి కెచియో పాల్రీ అనేటువంటి గ్రామంలో ఈ యొక్క వెట్లాండ్ని అయితే గుర్తించడం జరిగింది. దాదాపుగా 11.56 హెక్టార్ల విస్తీర్ణంలో ఈ యొక్క వెట్లాండ్ అనేది ఉండడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత వచ్చేసి సిక్కిం రాష్ట్రం యొక్క తొలి రామ్సార్ సైట్ అండి. సిక్కిం రాష్ట్రం యొక్క తొలి రామ్సార్ సైట్గా గుర్తించడం జరిగింది. ఇక్కడ ఎగ్జామినర్ ప్రశ్న ఏ విధంగా అడుగుతారంటే, 2025 ఫిబ్రవరి 2వ తేదీన నూతనంగా గుర్తించినటువంటి కెచియోపాల్రీ రామ్సార్ సైట్ అనేది దిగువన ఏ రాష్ట్రంలో కలదు అని అడగడానికి అవకాశం ఉంది. లేదా ఇటీవల గుర్తించిన సిక్కిం రాష్ట్రం యొక్క తొలి రామ్సార్ సైట్ను గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి గుర్తుంచుకోండి, కెచియోపాల్రీ వెట్లాండ్ వచ్చేసి ఏ రాష్ట్రంలో ఉంది అంటే సిక్కిం రాష్ట్రం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. దాని ప్రత్యేకత వచ్చేసి సిక్కిం రాష్ట్ర తొలి రామ్సార్ సైట్ అండి. అయితే ఈ యొక్క కెచియోపాల్రీ వెట్లాండ్ని స్థానికంగా కూడా కోచోట్ పాల్రీ అని లేదా షోడ్షో షా అని కూడా దాని యొక్క స్థానిక పిలుపుగా పిలవడం జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మరొక వెట్లాండ్ గురించి డిస్కస్ చేయబోతున్నామండి. అదే ఊద్వా సరస్సు చాలా చాలా ఇంపార్టెంట్. దీని పేరును కూడా గుర్తుంచుకోండి. ఊద్వా సరస్సు ఇది ఎక్కడ ఉంది అంటే జార్ఖండ్ రాష్ట్రంలో ఉండడం జరిగింది. దీని ప్రత్యేకత కూడా జార్ఖండ్ రాష్ట్రం యొక్క తొలి రామ్సర్ సైట్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. జార్ఖండ్ రాష్ట్రం యొక్క తొలి రామ్సర్ సైట్గా ఊద్వా సరస్సు అయితే గుర్తింపు పొందడం జరిగింది. ఇది జార్ఖండ్ రాష్ట్రంలో ఎక్కడ ఉంది అంటే జార్ఖండ్లో ఉన్నటువంటి సాహెబ్గంజ్ జిల్లాలో ఈ యొక్క ఊద్వా సరస్సు అనేది ఉండడం జరిగింది. దాదాపుగా 565 హెక్టార్ల విస్తీర్ణంలో ఈ యొక్క సరస్సు అనేది ఉండడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినర్ ఇక్కడ కూడా అదే విధంగా ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. 2025 ఫిబ్రవరి 2వ తేదీన నూతన రామ్సార్ సైట్గా గుర్తించబడినటువంటి ఊద్వా సరస్సుకి దిగువన ఏ రాష్ట్రంలో కలదు అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి జార్ఖండ్ రాష్ట్రం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొక రామ్సార్ సైట్ అండి, తీర్థంకల్ పక్షుల అభయారణ్యం. తీర్థంగల్ పక్షుల అభయారణ్యం ఇవి వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలో ఉండడం జరిగింది. దీని యొక్క స్థానం ఎక్కడ అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రామనాథపురం తాలూకాలో ఉన్నటువంటి తీర్థంకల్ అనేటువంటి గ్రామంలో ఈ యొక్క పక్షుల అభయారణ్యం అనేది ఉండడం జరిగింది. దాదాపుగా 29.5 హెక్టార్ల విస్తీర్ణంలో ఈ యొక్క రామ్సార్ సైట్ అనేది కొలువుదీరి ఉండడం జరిగిందండి. అయితే ఈ యొక్క పక్షుల అభయారణ్యం తీర్థంగల్ పక్షుల అభయారణ్యం ఏదైతే ఉందో అది ఒక మానవ నిర్మిత ట్యాంకుగా గుర్తింపు పొందడం జరిగింది. ఇది ఈ యొక్క పక్షుల అభయారణ్యం ఏకంగా 48 రకాల పక్షులకు నిలయంగా ప్రస్తుతం అయితే ఉండడం జరిగింది. మరో 5 అంతరించిపోయేటువంటి జాతి పక్షులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఆ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ఎగ్జామినర్ ఈ విధంగా కూడా అడగడానికి అవకాశం ఉందండి. ఇటీవల గుర్తించబడినటువంటి తీర్థంకల్ పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉండడం జరిగింది అని అడగవచ్చు. లేదా తమిళనాడులో నూతనంగా గుర్తించబడినటువంటి రామ్సర్ సైట్లను గుర్తించండి అంటే తీర్థంకల్ పక్షుల అభయారణ్యం అనేది ఒకటి ఉంది. మరొకటి వచ్చేసి సక్కరకొట్టై పక్షుల అభయారణ్యం అనేది మరొకటి ఉంది. కాబట్టి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. తీర్థంకల్ పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది అంటే తమిళనాడు అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొకటి తమిళనాడులో గుర్తించిన నూతన మరో రామ్సర్ సైట్ వచ్చేసి సక్కరకొట్టై పక్షుల అభయారణ్యం అండి. సక్కరకొట్టై పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది అంటే తమిళనాడు అని గుర్తుంచుకోండి. తమిళనాడులో ఉన్నటువంటి రామనాథపురం జిల్లాలో ఈ యొక్క సక్కరకొట్టై పక్షుల అభయారణ్యం అనేది ఉండడం జరిగింది. దాదాపుగా 230.49 హెక్టార్ల విస్తీర్ణంలో ఈ యొక్క అభయారణ్యం అనేది ఉండడం జరిగింది. అయితే ఇది కూడా ఒక మానవ నిర్మిత ట్యాంక్ అండి. మానవ నిర్మిత ట్యాంక్. దీనిని 1321వ సంవత్సరంలోనే తవ్వడం జరిగింది.
దీంతో మొత్తంగా తమిళనాడులో ఉన్నటువంటి రామ్సార్ సైట్ల సంఖ్య వచ్చేసి 20కి చేరుకోవడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి బేసిక్స్ కూడా మనకు తెలిసి ఉండాలండి. పర్యావరణం పరంగా ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ప్రాంతాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో 1971వ సంవత్సరంలో ఫిబ్రవరి 2వ తేదీన ఇరాన్లో ఉన్నటువంటి రామ్సార్లో ఒక ప్రాంతంలో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకే ఈ యొక్క చిత్తడి నేలల సంరక్షణ అనేది చేపట్టడం జరుగుతుంది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా భారతదేశంలో ప్రస్తుతం అతిపెద్ద రామ్సార్ సైట్ వచ్చేసి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి సుందర్బన్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా అతి చిన్న రామ్సార్ సైట్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి రేణుక అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు చిత్తడి నేలలు చిత్తడి నేలలు అంటున్నాం కాబట్టి ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం వచ్చేసి ఎప్పుడు నిర్వహించుకుంటున్నాం అంటే ఫిబ్రవరి 2వ తేదీ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఫిబ్రవరి 2వ తేదీ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంకి ఒక ప్రత్యేకమైనటువంటి ఇతివృత్తం అయితే ఉండడం జరుగుతుంది అండి. అలా 2025 సంవత్సరంలో ఎంపిక చేసుకున్నటువంటి ఇతివృత్తం వచ్చేసి protect wetlands for our common future అండి. Protect wetland for our common future అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క చిత్తడి నేలల దినోత్సవానికి సంబంధించి ఈ యొక్క సదస్సుకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ప్రాంతం వచ్చేసి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి పార్వతీ ఆర్గా బర్డ్ శాంక్చురీ అండి. చాలా చాలా ఇంపార్టెంట్, పార్వతీ ఆర్గా బర్డ్ శాంక్చురీ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇదండి ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you.